Hi friends, welcome to Swetha's recipes and vlogs. Non vegetarian వాళ్ళకి చికెన్తో ఎన్ని వెరైటీస్ చేసినా ఇంకా ఏదో వెరైటీ చేయాలనే ఉంటుంది. అందుకని ఎప్పుడు చేసే చికెన్ కర్రీ కాకుండా ఈరోజు మనం మేతితో చికెన్ కర్రీ, మెంతెం కూర చికెన్ కర్రీ. ఈ మెంతెం కూర చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్లేవర్, మెంతి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. కానీ కొందరు మెంతితో చికెన్ కర్రీ అంటే చేదుగా ఉంటుందా అనుకుంటారు. అలా ఏముండదు. మీరు ఎప్పుడూ కూడా ఇలా ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, మనం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఈ కర్రీకి మసాలా తయారు చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని చిన్న ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్ వరకు. అందులో ఎండు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి, ఇలా ఒక హాఫ్ కొబ్బరి వరకు. ఇందులోనే గరం మసాలా కూడా వేసుకుందాం. ఒక పావు టీ స్పూన్ జీరా, ఒక పావు టీ స్పూన్ మెంతులు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీ, ఒక కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా బండ పువ్వు వేసేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని అందులోనే రెండు పెద్దగా ఉన్న ఆనియన్స్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్ ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేస్తే పచ్చివాసన అనేది రాదు. కొద్దిగా ఫ్రై చేసుకొని ఇలా అయ్యాక వేరే ప్లేట్లోకి తీసేసుకొని దీన్ని పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఇలా కొబ్బరి ముక్కల్ని పౌడర్గా చేసేసుకొని అందులోనే ఈ ఆనియన్స్ని వేసేసుకొని అప్పుడు మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. మన మసాలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక బిర్యానీ ఆకు, అలాగే గరం మసాలా, రెండు ఇలాచీ, రెండు లవంగాలు, కొద్దిగా బండ పువ్వు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, ఇది పచ్చి బిర్యానీ ఆకు. ఇది కొద్దిగా వేగాక అప్పుడు అందులో ఒక ఆనియన్ని చిన్నగా తరిగి వేసుకోవాలి. ఆనియన్ కూడా కొద్దిగా వేగాక ఒక నాలుగు పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పుడు అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే one tablespoon ginger garlic paste వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో కొద్దిగా పుదీనా, అలాగే మెంతి కూర, చిన్నగా ఉంటే రెండు కట్టలు ఇలా ఒక పెద్ద బౌల్ నిండా అవ్వాలి. ఇప్పుడు దీన్ని మంచిగా వాష్ చేసుకొని వేసుకోవాలి.
వేసుకొని బాగా కలిపేసుకొని అప్పుడు అందులో మన చికెన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ chicken సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫైవ్ మినిట్స్ ఆయిల్లో ఫ్రై అయ్యాక అప్పుడు అందులో one and half tablespoon chilli powder, కారం వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వాలి. ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇలా మూత తీసి చూస్తే ఆయిల్ మంచిగా కనిపిస్తుంది. అప్పుడు అందులో ఆల్రెడీ తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. పేస్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఈ మసాలా ఆయిల్లో ఫ్రై అయ్యాక అప్పుడు ఆల్రెడీ మనం మసాలా పట్టుకున్నాం కదా, అదే గ్రైండర్లో ఒక వన్ కప్ వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొన్ని ఓన్లీ మసాలా వాటర్ని వేసుకున్నాం కదా, మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా మొత్తం మంచిగా ఉడికి పైన ఆయిల్ తేలుతుంది అని అన్నప్పుడు అప్పుడు మనం అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ అండ్ మీ దగ్గర ఏ చికెన్ మసాలా ఉంటే ఆ చికెన్ మసాలా వేసుకోవాలి. అలా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి.
ఇలా ఫైవ్ మినిట్స్ అయ్యాక మూత తీసి చూస్తే మన చికెన్ కర్రీ రెడీ. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన Methi chicken fry రెడీ. మీలో ఎవరైనా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తుంటే
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడు ఈ కర్రీని ఎవరు ట్రై చేయకుండా ఉంటే ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching Swetha's recipes and vlogs.